పోలీస్ వారి హెచ్చరిక, అదేవిధంగా రిక్వెస్ట్ కూడా, దయచేసి.
Sahithi Tiles, we execute your imagination అనే కొటేషన్తో సొంతిల్లు అనగానే ఆ, రకరకాలుగా ఉంటుంది, అలా కట్టుకోవాలి ఇలా కట్టుకోవాలి అనేసి ప్రతి ఒక్కరికి సొంతిల్లు అనేది ఒక కళ. బట్ మీరు ఎంతైనా ఇమాజిన్ చేసుకోండి, సాహితీ టైల్స్ దగ్గర రాగానే మీ ఇమాజినేషన్కి తగ్గ సరుకు, మీ ఇమాజినేషన్కి తగ్గ మొత్తం టైల్స్ అంతా వీళ్ళు సప్లై చేస్తారు. వీళ్ళ దగ్గర పది రూపాయల సరుకు నుంచి పది లక్షల సరుకు వరకు ఏ రేంజ్ అయినా కానీ వీళ్ళ దగ్గర దొరుకుతుంది. అండ్ హైదరాబాద్లో మేము కూడా ఇల్లు తీసుకున్నాము, టైల్స్ కోసం చాలా తిరిగినాం. కానీ ఈ రేంజ్లో ఇంత షో- ఒక ఒక షోరూమ్ రేంజ్లో ఎక్కడే కానీ హైదరాబాద్లో లేవు. అంటే మనం మామూలుగా తీసుకునేటప్పుడు ఎట్లుంటుంది అంటే కనుక, ఇది తీసుకోండి సార్ బాగుంటుంది అంటారు. సరే ఓకే బాగా, వాళ్ళు ఏదో ఫోటోలు చూపించేస్తారు బాగుంటుందని, అది తీసుకొని పోయి ఇంట్లో మొత్తం వేసిన తర్వాత బాగోవు. సో అవన్నీ తీసి మళ్ళీ వేయించుకోవడము, సో ఇలా చాలా జరుగుతుంటాయి అనమాట. సాహితీ టైల్స్లో ఏంటంటే మనకు ఆ, హైదరాబాద్లో కూడా లేనంత పెద్ద షోరూమ్ ఇక్కడ కట్టినారు. నేను నిజంగా చెప్తాడా, ఇది క్లిక్ అయిన తర్వాత దీన్ని చూసి ఒక ముప్పై షోరూమ్లు ఇలా పోటీగా పెట్టుకుంటారు మళ్ళీ తర్వాత. అంత విజన్తో, అంత అంటే వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానీ మొత్తం అంతా పెట్టేసి మీరు ఆ, ఒక్కసారి వచ్చి ఇక్కడ చూశారంటే కనుక మీకే అర్థమైపోతుంది, ఏంద్రా ఈడు ఇంత చెప్తాడని కాదు, కానీ ఒక్కసారి వచ్చి చూశారంటే మొత్తం అర్థమైపోతుంది మీకే.
సాహితీ టైల్స్ మాల్ మా క్యాప్షన్ వచ్చేసి "We execute your imagination." బేసిక్గా చాలామందికి ఏంటి అని అంటే, లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ నుంచి higher middle higher class people వరకు వాళ్ళ ఇల్లు ఎలా కట్టాలి, ఏ ఏ- ఎలా ఫినిషింగ్ చేయాలి, అందంగా ఎలా తీర్చిదిద్దాలని చెప్పేసి చాలా వరకు చాలా ఇమాజినేషన్ ఉంటాయి, కొన్ని థాట్స్ ఉంటాయి. కానీ వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా వాళ్ళకి సరైన సోర్స్ అనేది దొరకదు. ఎవరైతే వాళ్ళ ఇంటిని ఒక హీవెన్ లాగా తీర్చిదిద్దాలనుకుంటున్నారో వాళ్ళ ఇమాజినేషన్కి వాళ్ళ ఇమాజినేషన్ బియాండ్ the ఇమాజినేషన్ని రీచ్ అవ్వడానికి మా సాహితీ టైల్స్ మాల్ ఎప్పటికీ ఆ, ఇక్కడ ఉంటుంది. We that is what the reason we have kept "We execute your imagination." Me imagination కంటే బియాండ్ లెవెల్లో ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఒక లైవ్ రూమ్ దగ్గర నుంచి, వాష్రూమ్ దగ్గర నుంచి, ప్రతి ఒక్క ఫ్లోరింగ్ టైల్ దగ్గర నుంచి, ప్రతి పార్కింగ్ టైల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా లైవ్ సెటప్ ఉంటుంది. మీరు మీ మన ఇంట్లో ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయొచ్చో ముందే చూపించేసి ప్రతిదీ లైవ్ సెటప్ చేసి చూపించడం జరుగుతుంది.
సో ఈ ఈ విధంగా ఏమవుతుంది అంటే ప్రతి ఒక్కరికి ఒక ఇమాజినేషన్ అనేది చేంజ్ అవుతుంది. ఆ, ఇ- ఇది ఎగ్జిక్యూట్ చేస్తే ఎలా ఉంటుంది, ఈ టైల్స్ ఎలా ఎగ్జిక్యూట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇది ఫ్లోర్ లేయింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ముందే మీకు తెలిసిపోతుంది. సో దానివల్ల మీ వేస్ అనేది చాలా ఈజీ అయిపోతాయి. ఆ, ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా మనం ఇట్లా కూడా చేసుకోవచ్చా, ఇలా కూడా చేసుకోవచ్చు అని కంప్లీట్లీ మీ థాట్ ప్రాసెస్ అనేది చేంజ్ అవుతుంది. So that is the reason only we have initiated these process, this completely exclusive and luxurious showroom, and this this will be for lower middle class showroom people, lower middle class people and higher class people, for everything. This is the main source for everyone. This is the main main way for everyone. And ఇదేంటి అని అంటే ఒక బిజినెస్ కోసం చేసింది ఏమి కాదు, ఓన్లీ ఓన్లీ బిజినెస్ పర్పస్ ఏమి కాదు. ఒక ఇరవై ఐదేళ్ల అనుభవానికి, ఒక ఇరవై ఐదేళ్ల కొత్తదనాన్ని ఆ, అందించి ప్రతి ఒక్కరికి ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేయడానికి క్రియేట్ చేసింది ఈ సాహితీ టైల్స్ మాల్. ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చి చూసిన వాళ్ళు ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వరు. ఒక డిజైన్స్ దగ్గర నుంచి ఒక టైల్స్ క్వాలిటీ వరకు, ప్రైస్లోను, క్వాలిటీలోను, క్వాంటిటీలోను, పీక్యూ స్క్వేర్ ఈ ఈ త్రీ పారామీటర్స్ మీద సాహితీ టైల్స్ మాల్ ఎప్పటికీ స్టాండర్డ్గా ఉంటుంది. సో ఈ price, quality, quantity we will maintain in any way. So
ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తెస్తున్నారండి మీరు?
సో ఈ మెటీరియల్ అంతా కొన్ని ఆ, ఆంధ్ర నుంచి కొన్ని వస్తాయండి, ఆ, గుజరాత్ నుంచి కొన్ని వస్తాయి, వేరే వేరే ఏరియాస్ కొన్ని, ఆ, వేరే వేరే కంట్రీస్ కొన్ని ఎక్స్పోర్ట్ అయిన మెటీరియల్స్ ఉన్నాయి, కొన్ని బ్రాండెడ్ మెటీరియల్ కూడా ఉన్నాయి. సొమాని, సెరా, జాన్సన్ బాత్ బాత్వేర్, రే, మోటో, ఏజియల్ ఇట్లాంటి బ్రాండెడ్ బ్రాండెడ్ మెటీరియల్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుందండి.
ఇది మొదటి బ్రాంచ్ ఇది ఇక్కడ పెట్టింది
లేదంటే ఇది సెకండ్ బ్రాంచ్. రాజంపేటలో ఆల్రెడీ ఒక పెద్ద షోరూమ్ ఉంది, దానికంటే పెద్ద షోరూమ్ ఇది.
షోరూమ్ ఉంది.
సో రాయలసీమలోనే అతిపెద్ద డిస్ప్లే గల షోరూమ్, అతిపెద్ద డిస్ప్లే. సో ఎందుకు అతిపెద్ద డిస్ప్లే అంటే ప్రతి ఒక్కరికి లైవ్ సెటప్లో చూపించాం. లైవ్ ఒక ఐకియా లాగా, more than IKEA we have executed everything. So to make things easy, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా లైవ్ సెటప్ సెట్ చేసింది. సో ఆ ఇంటెన్షన్తో సెట్ చేసింది.
అండ్ నేను చెప్తా. అండ్ ఇంకోటి చెప్పాలి, ఇంత పెద్ద టైల్ షోరూము మీరు మామూలు కొనడానికే కాదు, ఎప్పుడైనా బోరు కొట్టినప్పుడు ఒకసారి వచ్చి చూడండి. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అసలు ఏంది ఎలా ఉంటుంది అనేసి. అంటే మామూలుగా బయటికి రాగంటే కనుక మీకు ఫోటోలు చూపించేసి ఆ మెటీరియల్ చూపించేసి ఇదో ఇది పెట్టుకుంటే ఇలా వస్తుంది, ఇది పెట్టుకుంటే ఇలా వస్తుంది అని వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే అన్నీ మీకు రియల్గా చూసినట్టు ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ పోయినప్పుడు ఐకియాకి ఎత్తైతే పోయేస్తారో, సో మన ఊరు వాళ్ళందరూ ఒకసారి వచ్చి మీరు చూడండి, టైంపాస్ మీరు బోరు కొట్టినప్పుడు ఈ రూట్లో వచ్చినప్పుడు ఒకసారి వచ్చి చూడండి, అప్పుడు మీరే చెప్తారు మీకు కావాల్సిన వాళ్ళందరికీ మా ఊర్లో ఒక పెద్ద షోరూమ్ పడింది, ఒకసారి వచ్చి చూసుకొని నీకే అర్థమవుతుంది అనేసి. సో అంత ప్రౌడ్గా అయితే మేము చెప్పగలము. అండ్ ఇరవై ఐదేళ్ళ experience, at the same time మనోడు సివిల్ ఇంజనీరింగ్ చేసి వీటి మీద ఎట్లా అంటే వీళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ నాలెడ్జ్ ఉంది. సో ఈ ఈ రెండు కలిపి ఒక ప్యాషన్తో మీకు ఓన్లీ టైల్స్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏదో బండరాళ్ళు ఇవే కాదు, దాంట్లో చాలా మెటీరియల్స్ ఉంటాయి. వాటి గురించి చాలామంది చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి ఏది లాభం వస్తుందో అదే చెప్తారు. బట్ ఇక్కడ ఏంటంటే ప్రతి మెటీరియల్లో మీకు ఎన్ని రకాలు ఉంటాయి, ఏముంటాయి అని చెప్పి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకే ఒక అవగాహన అనేది వస్తుంది ఖచ్చితంగా.
చిలకలూరి రామ చిలక పలుకగా. రాష్ట్ర నాయకులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదే A huge welcome to, a heartfelt welcome to Rashmi Gautam garu, right, and Praveen garu to invite today's chief guest, the lovely and beautiful anchor, more than twenty-seven movies actress and Jabardasth fame. ఎవరి కోసమైతే జబర్దస్త్ చూస్తున్నామో, ఎన్ని పంచ్ డైలాగులు మేడం మీద వేసినా కూడా చిరునవ్వుతో సమాధానం చెప్తూ తిరుగులేని రారానిగా బుల్లితెరపై వెలుగుతున్న రష్మి గౌతమ్ మేడం గారికి స్వాగతం. ప్రవీణ్ గారు అండ్ శ్రీనివాస్ గారు and their family members, we welcome you madam. అదేవిధంగా మీకోసం మీ అభిమానులు చాలా సేపటి నుంచి దాదాపుగా రెండు గంటల నుంచి నిలబడి ఉన్నారు.
Back side madam, madam
తీసుకున్నారు సార్, తీసుకున్నారు, తీసుకున్నారు సార్. సార్ ఫోటో తీసుకున్నారు సార్, నేను తీపిచ్చా.
తీసుకున్నారు తీసుకున్నారు.
ఫోటో తీసుకున్నారు. ఫస్ట్ మా వాడు బయటకు వెళ్తాడు, అక్కడ రెండు చూసుకోండి. ఫస్ట్ వీళ్ళందరూ నేను బయటికి పంపించేయాలి, అప్పుడు నేను తీసుకెళ్తాను. కొంచెం పేరండి, నేను తీసుకెళ్తాను, నేను తీసుకొస్తాను.
ప్రెస్ వాళ్ళకి especially thank you so much. Of course ఇలాంటి ప్రెస్ వాళ్ళకి first of all thank you so much. చాలా పేషెంట్గా, చాలా ఆ, ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అది తప్పవు. ఇంత మంది క్రౌడ్ వచ్చేటప్పుడు కొన్ని కొన్ని కంట్రోలింగ్ సిచ్యువేషన్స్లో, సో ఎలాంటి అయినా back back and forth conversation జరుగుంటే, it's okay it's okay back and forth conversation జరుగుంటే దానికి ముందే సారీ చెప్తున్నా. ఓకే, అండ్ ప్రొద్దుటూరు రావడం అనేది ఇది నా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అండి. ఒక ఫైవ్ ఇయర్స్లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటుంది ఏదో కారణంగా. సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ ప్రొద్దుటూరు జనాలు చూపిస్తూనే ఉన్నారు. So thank you so much for it. బయట ఎండలో ఇప్పటికీ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. లోపల వాళ్ళు ఎంత ఆ, ఎంత కోఆపరేట్ చేస్తున్నారో బయట నుంచి వాళ్ళు కూడా అంతే కోఆపరేటింగ్గా ఉన్నారు. సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కోటి కోటి ధన్యవాదాలు. Thank you so much. So ఈ రోజు సాహితీ టైల్స్ మాల్స్ ఓపెనింగ్కి వచ్చానండి. అండ్ ఇలాంటి ప్లేసెస్లో కూడా ఇప్పుడు world class facilities, world class amenities, world class products చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ట్వంటీ ట్వంటీ తర్వాత చూసిన ఈ గ్రోత్ ప్రొద్దుటూరునే కాదు, రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళినా ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు, ట్వంటీ ట్వంటీ తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది. ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్కి ఆర్టిస్టులు అందరూ వెళ్తున్నారు. So it is a clear cut sign that growth అనేది ఉంది అండ్ అది క్లియర్గా కనిపిస్తుంది. సో దానికి మనం అందరూ we should feel proud and happy about it. So Sahithi tiles మాల్కి ఈరోజు రావడం ఆ, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ప్రొద్దుటూరుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అండ్ ప్రొద్దుటూరులోనే కాకుండా అన్ని చోట్లలో ఇలాంటి గ్రోత్ చూడాలని రియలీ రియలీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And most importantly Sahithi tiles మాల్లో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు, కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు. మన మెట్రో సిటీస్లో హైదరాబాద్, బెంగళూరులో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్లో, అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు, ఎక్కువ సంపాదించిన వాళ్ళు అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్కి రండి, కలెక్షన్ చూడండి, వెరైటీస్ చూడండి, మీకు ఎలాంటి అవసరం ఉందో. ఎందుకంటే ఇంటి అనేది, ఇల్లు అనేది it's a very personal thing. మనం మార్నింగ్ అక్కడే we wake up. So మా చుట్టుపక్కల వాతావరణం వాతావరణం అనేది చాలా నీట్గా, క్లీన్గా, మనకి నచ్చినట్టుంటే ఖచ్చితంగా డే మొత్తం కూడా బాగా నడుస్తుంది. సో ఇల్లు అనేది it's a very personalize thing. అందరికీ కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి, అందరికీ టైల్స్ కానీ ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంత మెంబర్స్ ఎంతమంది మెంబర్స్ ఉంటారో, ఈ మధ్య ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇల్లు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఎస్థెటిక్గా వాళ్ళు హౌసెస్ని డెకరేట్ చేసుకుని చాలా ఖర్చు కూడా పెడుతున్నారు. ఎందుకంటే హౌస్ అనేది ఎక్కు- ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికీ ఇష్- ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ జనాలు చేయించుకుంటున్నారు. సో ఖచ్చితంగా సాహితీ టైల్స్ మాల్లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బడ్జెట్లో ఫిట్ అయినట్టు ఆ, ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి. సో ఎలాంటి ఆ, అభ్యంతరం లేకుండా, ఎలాంటి మైండ్ బ్లాక్స్ పెట్టుకుంటా ఫస్ట్ షాప్కి రండి. బడ్జెట్ అనేది పక్కన పెట్టి ఫస్ట్ షాప్కి రండి. షాప్కి వచ్చిన తర్వాత, కలెక్షన్ చూసిన తర్వాత ఓనర్తో ఓనర్ గారితో మాట్లాడుకొని బడ్జెట్ విశేషం అప్పుడు మాట్లాడుకోండి. బట్ వచ్చి విండో షాపింగ్ గురించి ఎవ్వరు డబ్బులు ఛార్జ్ చేయరు కాబట్టి ఫస్ట్ షాప్కి రండి, వచ్చి కలెక్షన్ చూడండి, దాని తర్వాత బడ్జెట్ గురించి ఆలోచించండి. కొన్ని కొన్నిసార్లు ప్రొడక్ట్ చూసిన తర్వాత, దాని క్వాలిటీ చూసిన తర్వాత దాని మీద రెండు రూపాయలు ఎక్కువ పెట్టాలంటే కూడా మనసు ఒప్పుకుంటుంది. సో అవన్నీ ఎప్పుడవుతుంది? మీరు వచ్చి ప్రొడక్ట్ని చూస్తే కానీ. సో బయట ఉన్న వాళ్ళు కానీ లోపల ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ సాహితీ టైల్స్ మాల్కి రండి, కలెక్షన్ చూడండి, దాని తర్వాత మీ ఇంటీరియర్స్ హ్యాపీగా చేయించుకోండి. సో వన్స్ అగైన్ ప్రొద్దుటూరు జనాలందరికీ thank you, thank you, thank you so much. And ప్రతి ఒక్కరికి, ఎస్పెషలీ మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి, అందరికీ thank you, thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రేమ చూపిస్తూ ఉండండి. మంచిగా ఎడిట్ చేసి వీడియోస్ పెట్టండి. Thank you.
చేస్తూ ఏమాత్రం ఆలస్యం లేదు. ఒకే ఒక్క పాట పూర్తయ్యే లోపల వాళ్ళంతా కింద నుండి చక్కగా మాతో సహా అందరం దిగమని దిగేస్తాం, నో ప్రాబ్లం. సో ఇక్కడ ఇంపార్టెంట్ చీఫ్ గెస్ట్, సో విషయాన్ని గమనించి అందరూ more than twenty seven movies actress, అదే విధంగా unbeatable anchor, Jabardasth show fame, the most beautiful anchor Rashmi Gautam గారు on stage please.
Ultimate anchor and actress
గట్టిగా చప్పట్లు కొడదాం.
Wow madam, ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తున్నారు మీకోసం అందరూ ఎన్నో గంటల నుంచి ఎండలో.
అదేవిధంగా కె శ్రీనివాస్ గారిని బౌన్సర్ బౌన్సర్స్ దయచేసి అక్కడ ఉండండి, దయచేసి అక్కడ ఉండండి.
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా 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 సారీ అండి.
ప్రవీణ్ గారు.
ప్రొద్దుటూరు రావడం అనేది ఒకటో రెండోసారి కాదండి, ఇది ఫిఫ్త్ టైం ఇక్కడ రావడం. అండ్ వచ్చిన ప్రతిసారి ఇంతే ఉత్సాహం, ఇంతే ప్రేమతో మీరు అందరూ నన్ను welcome చేస్తూనే ఉన్నారు. So once again thank you, thank you, thank you so much అండి. సో అసలైన కార్యక్రమానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీరామ్ అందరికీ, thank you so much and నమస్కారం. అండ్ ఇంతసేపు ఇంత ఎండలో కూడా వెయిట్ చేసినందుకు thank you.
ఇదే ప్రేమ ఆన్ స్క్రీన్ మీరు చూపిస్తున్నారు, ఇదే love and affection live events లో కూడా చూపిస్తున్నారు, ఇదే ప్రేమ ఓపెనింగ్స్ లో కూడా చూపిస్తున్నారు. సో దానికి కూడా మళ్ళీ మళ్ళీ thank you. And ఈ రోజు ప్రొద్దుటూరుకి రావడం ముఖ్యమైన కారణం అనేది మన ఇవాల్టి సాహితీ టైల్స్ మాల్ ఓపెనింగ్ అండి. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ ఎంతమంది వాళ్ళు ఇల్లులంతా బాగా చక్కగా అందంగా రెడీ చేయాలనుకుంటున్నారంటే బడ్జెట్ అనే విషయం పక్కన పెట్టి మేము ఎక్కువ సంపాదిస్తున్నామా తక్కువ సంపాదిస్తున్నామా, ఇది మనకి అవసరమా కాదా అనే విషయాలన్నీ పక్కన పెట్టి షాప్ లోపలికి వెళ్ళి ప్రొడక్ట్స్ అన్ని చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి. ఇక్కడ ప్రవీణ్ గారు ఉన్నారు, అలాగే ఓనర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయండి. ఓకే, ఎందుకంటే చూసారా మీ ప్రేమ ఎంత ఉందో, కదలిపోతున్నా. సో సో షాప్ లోపలికి వెళ్ళిన తర్వాత మటీరియల్ చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి ఇది మీ బడ్జెట్లో ఉందా లేదా అనేది. అండ్ షాప్లో వెళ్ళి మటీరియల్ చూడడానికి కానీ టైల్స్ చూడడానికి కానీ ఎలాంటి డబ్బులు అవసరం లేదు. సో హ్యాపీగా వెళ్ళి ఫస్ట్ విండో షాపింగ్ చూసుకోండి, కావాలంటే తర్వాత వచ్చి మటీరియల్ కొనండి, అది వేరే విషయం. కానీ డెఫినెట్గా ప్రొద్దుటూరులో ఇలాంటి ఒక వరల్డ్ క్లాస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేటి రావడం అనేది చాలా మంచి విషయం. రెండు రాష్ట్రాల్లో కాకుండా all over the country twenty twenty తర్వాత ఇంత గ్రోత్ అనేది చూడడం అనేది చాలా హ్యాపీ విషయం. అంతే కదా, బిజినెస్ పెరిగితే అందరికీ సంపాదనలు పెరుగుతాయి, అలా అందరికీ వ్యవసాయం పెరుగుతుంది. సో ఇలాంటి ఇలాంటి కంపెనీస్ని కానీ, ఇలాంటి ప్రొడక్ట్స్ని కానీ, ఇలాంటి షాప్స్ని కానీ, ఇండిపెండెంట్ షాప్స్ని కానీ ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయాలి. సో లైక్ I said, మనకి మెట్రో సిటీస్లో బాంబే కానీ హైదరాబాద్లో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. So as I said, budget విషయం పక్కన పెట్టి వచ్చి ఫస్ట్ ప్రొడక్ట్ చూడండి, దానికి ఎలాంటి పేమెంట్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ విషయానికి వద్దాము. ఎలా భయ్యా ఇంత ఎనర్జీతో ఎలా ఉన్నారు ఇంత ఎండలో? నాకైతే చెమటలు కారిపోతున్నాయి. కానీ మీ అందరు మీ అందరితో ఇక్కడ వచ్చి ఇలా టైం స్పెండ్ చేయడం అనేది చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆర్టిస్టులుగా మనకు కావాల్సింది ఇదే, మీ చప్పట్లు, మీ ప్రేమ, మీ సపోర్ట్. అండ్ ఇది ప్రతిసారి మీ మీరు మాకు అందిస్తూనే ఉన్నారు. టూ థౌజండ్ థర్టీన్ నుంచి నా కెరియర్ మళ్ళీ రీస్టార్ట్ అయింది. అప్పటి నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు మీరు ఇంతే సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే ముందు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. So thank you, thank you, thank you, thank you, thank you, thank you for that.
And most importantly press వాళ్ళకి thank you. Most importantly police వాళ్ళకి thank you ఇంత మంచి బందోబస్తు చేసినందుకు. అలాగే మీ అందరికీ కూడా thank you so much. Police వాళ్ళకి, అలాగే ప్రెస్ వాళ్ళకి, ప్రతి ఒక్క సపోర్ట్ స్టాఫ్కి చాలా ధన్యవాదాలండి. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్లీ పబ్లిక్ అందరికీ ఇంత సపోర్టివ్గా ఉన్నందుకు. సో ఇప్పుడు దాకా ఎంత పేషెంట్గా, ఎంత బాగా, ఎంత నీట్గా కోఆపరేట్ చేస్తూ ఈవెంట్ మొత్తం ఇప్పుడు దాకా జరిగిందో, ఎలాంటి ఎవరికి ఇబ్బంది రాకుండా మంచిగా ఇంటికి వెళ్ళి భోజనం చేసి పడుకోండి, ఓకేనా?
సూపర్ అండి.
అటు తిరిగి తీసుకోండి, అటు తిరగండి, అటు తిప్పండి ఫోన్. ఫోన్ కొండం కాదబ్బా, దాన్ని సరిగ్గా ఎలా యూజ్ చేయాలో నేర్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంతమందికి సెల్ఫీ కావాలంటే సెల్ఫీ మోడ్ లో పెట్టుకోండి ఫోన్. మీ నాది కాదమ్మా, ఇట్లా తిప్పుకో, ఇలా తిప్పుకో ఫోన్ తిప్పు, సెల్ఫీ మోడ్ లో పెట్టుకోండి. ఆ. ఎందుకమ్మా అవన్నీ, ఎందుకు ఎందుకు?
వచ్చుంటారు కానీ పార్టీకి ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
మేడం గారు మేడం గారు ఒక చిన్న మూమెంట్ అయిపోతున్నారు, అందరం చూద్దాం.
స్పెషల్ సాంగ్ కొంచెం మేడం.
Come on, madam, Rashmi madam. You are mind blowing anchor and mind blowing dancer also. కొద్దిగా వెనక్కి వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి ప్లీజ్, బ్యాక్ వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి.
దించర దించర దించు, మావయ్యొచ్చాడు దించు. దించర దించర దించు, బావయ్యొచ్చాడు దించు.
రాజేష్ గారు, thank you so much.
చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, పిలిసినోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు, మావోడొచ్చాడు మీ వోడొచ్చాడు మనవోడొచ్చాడు దించు. ఆళ్ళతో ఫోటో ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని బాబు లాకర్లో దాచించు.
Thank you N T R fan.
ఏ పుసుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
Thank you, thank you, thank you, thank you, thank you so much. Now words by Praveen garu.
మీ ప్రేమతో ఇచ్చాను, మీరే పెట్టుకోండి.
Wow, right right అండి, మరొకసారి రష్మి మేడం గారికి ధన్యవాదాలు. జర్నీ చేసి thank you madam. ఒక చీర ఒక చీర మీకు గిఫ్ట్ గా అక్కడ వాళ్ళు ప్రేమపూర్వకంగా ఇవ్వాలనుకుంటున్నారు. So please accept that, a token of love the Swathi. సెలవు తీసుకుందాం. మాకు ఈ గుర్తులు కలకాలం ఉంటాయి. మీరు సేఫ్ గా హైదరాబాద్ చేరుకోవాలని ప్రొద్దుటూరు ప్రజానికం తరపున, మరీ ముఖ్యంగా మా యొక్క సాహితీ టైల్స్ మాల్ తరపున, మేనేజ్మెంట్ తరపున wish you happy journey.
Thank you so much Rashmi garu.
Rashmi madam, once again we will meet in another function. So we hope on behalf of Shubhamastu Events Proddatur మీకు ధన్యవాదాలు. కళ్యాణ్ గారికి, రాజేష్ గారికి ప్రత్యేక ధన్యవాద సుమాంజలి.
Thank you.
అదేవిధంగా bouncers from Nellore Srinivasulu and team, మీ అందరికీ పేరు పేరున ధన్యవాద సుమాంజలి. So right madam, wish you happy journey. The most beautiful anchor Rashmi Gautam madam, thank you so much.